Praise the Lord. పశువుల పాకలో జన్మించిన ప్రభువైన యేసు క్రీస్తు ప్రతి ఒక్కరు హృదయములో జన్మించవలననే ఆకాంక్షతో ఈ దినము ఈ వర్తమానమును మీకు అందించుచున్నాను. క్రీస్తు జననములోని మర్మము అనునది నా అంశము. ఇంకా రానయున్న దినములలో క్రీస్తు పుట్టుక లేక జననమును మనం ఆచరించుటకు సిద్ధపడుచు ఉండగా కొన్ని వాక్యానుసారమైన విశేషాలను మీతో నేను పంచుకొనగోరుచున్నాను. వాక్యము:
దైవభక్తి యొక్క మర్మము గొప్పది. ఆయన దేవుడు సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను.
ఇది దేవత్వం యొక్క మర్మముగా వాస్తవానికి క్రీస్తు పుట్టుకకు సంబంధించిన వాక్యము. ఆయన అనగా దేవుడు సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు, అంటే శరీరధారిగా ప్రత్యక్షమయ్యాడు అంటూ రక్షకుడని జనములలో ప్రకటించబడెను. వాస్తవానికి రక్షకుడిగానే ఆయన పుట్టాడు, కానీ ఆయన శరీరధారి అయి ప్రత్యక్షమైన దేవునిగా అవతరించాడు. చాలామంది యేసు ప్రభుని ఒక సామాన్యమైన వ్యక్తిగా, ప్రవక్తగా, మహానీయుడుగా చెప్పుచున్నారు. అది నాకు ఎంత మాత్రమో అంగీకారముగా లేదు. మామూలుగా ఆయన పుట్టాడు శిశువుగా, కుమారుడుగా, నిజమే. కానీ ఆయనకి ఇవ్వబడిన బిరుదువులు మనం చదివితే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఒక సామాన్య మానవుడు ఈ బిరుదులను నెరవేర్చగలుగుతాడా? ఆశ్చర్యకరమైన కార్యములు చెయ్యాలా? ఆలోచన చెప్పాలా? బలవంతుడుగా ఉండాలా? నిత్యుడుగు తండ్రిగా, అంటే భూలోకములోను పరలోకములోను ఒకే సమయములో ఉండగలిగి ఉండాలా? అంతేకాదు, మానవ హృదయానికి, నివాసులందరికీ ఆయన సమాధానకర్తగా ఉండాలంటే అది సాధ్యము కాదు. ఆత్మస్వరూపిగా పరలోకములో దూతల మధ్య నివాసం చేసిన వాడు, దూతలచే కొనియాడబడిన వాడు నరవతార మూర్తిగా జన్మించుట సామాన్యమైనది కాదు. ఇందులో గొప్ప మర్మము ఉన్నది. హెబ్రీ గ్రంథము నుండి కొన్ని వాక్యములు.
ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, నాకొక శరీరమును అమర్చితివి.
సాధారణముగా ఎవరు కూడా నేను విశదపరచుచున్నట్టుగా విశదపరచరు. లోకములో ప్రవేశించినప్పుడు అంటే అప్పుడు వరకు ఆయన పరలోకములో ఉన్నాడు. ఇప్పుడు పరలోకము నుండి ఆయన లోకములోనికి ఎంటర్ కాబోతున్నాడు, ప్రవేశించబోతున్నాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, నాకు ఒక శరీరము అమర్చితివి. నిజముగా మా చిన్న పరిచర్య యొక్క విజయము మేము యేసుక్రీస్తుని కొనియాడుటయే. యేసుక్రీస్తు అను శరీర గుడారములో ఆత్మస్వరూపి యొక్క దేవుడు నివసించాడు. ఆయన తండ్రిగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేనును నా తండ్రియు ఏకమై, అనగా ఒకటిగా. దేవునికి స్తోత్ర. నిజముగా లోకములో ప్రవేశించినప్పుడు నాకు ఒక శరీరమును అమర్చావని. దానికి కారణం ఏమిటి? వాక్యము,
ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
పాతకాలము లేక క్రీస్తు పూర్వము బలులు అర్పించుచున్నారు. అది ఏమిటి? ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం చిందించబడినది. కానీ పాపములను తీసివేయుట అసాధ్యమైనది కనుక దేవుడే ఒక శరీరమును అమర్చుకుని ఈ లోకములోనికి వచ్చి ఆ శరీరమును బలిగా అర్పించుచున్నాడు. ఇది నిజముగా మర్మము కాదా? దయచేసి ఊరకయే ఆరాధించుచున్నాము అన్న పేరు మీద ఆర్పాటం చేయకండి. దైవ భక్తి యొక్క రహస్యము గొప్పది. దేవుడు శరీరధారిగా ప్రత్యక్షమయ్యాడు. వాస్తవానికి ఈ రక్తమును గురించి కూడా ప్రస్తావించాలి వాక్యము.
ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
అందరూ కూడా నేటికి కొన్ని బలులు అర్పించాలి అర్పించాలి అంటున్నారు.
కానీ బైబిల్ కూడా అలాగే చెప్పొచ్చు ఉన్నది, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదు. అయ్యా రక్తం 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 అంటున్నారే, అందులోని మర్మం ఏమిటి? మరలా హెబ్రీ గ్రంథానికి వెళ్తున్నాం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను.
వాస్తవానికి చాలామంది ప్రభు బల్ల లేకపోతే రొట్టె ద్రాక్షరస కార్యక్రమం లేక ప్రభురాత్రి భోజనానికి హాజరు కారండి. అమ్మా రాలేదేంటి? అయ్యా నేను సిద్ధపడలేదయ్యా అంటారు. నీ ఎప్పుడు సిద్ధపడతావు? యేసు ప్రభు తన శరీరాన్ని తన రక్తాన్ని నీ కొరకు అప్పగించాడే, చిందించాడే. కొంతమంది చేస్తారు, హడావుడిగా వస్తారు, హడావుడిగా తీసుకుని హడావుడిగా పోతారు. వద్దమ్మా, కొత్త సంవత్సరం రానే వస్తుంది, తీర్మానం చేయండి. ఏ విధము చేతనైనను ఆయన ఈ లోకములోనికి ప్రవేశించినప్పుడు నాకు ఒక శరీరమును అమర్చితివి అన్నట్టుగా అమర్చుకొని వచ్చిన శరీరమే యేసుక్రీస్తు. ఆ శరీరము రక్త మాంసములు కలిగి ఉండను. ఆ రక్తమును ఆయన చిందించాడు. ఆ రక్తం చిందించకపోతే పాప క్షమాపణ లేదు. యేసుక్రీస్తు రక్తములోనే పాప క్షమాపణ ఉన్నది. బైబిల్ పండితులు చాలా పరీక్ష చేసి రాశారు. ఏదేను తోటలో గొర్రెపిల్ల వధించబడిన, జగత్ పునాది వెయ్యబడక మునిపే వధించబడిన గొర్రెపిల్ల, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథము, వీటన్నిటికీ సరి అయిన వ్యాఖ్యానం ఏమిటి? వాటన్నిటికీ మూల వాక్యము ఏది? వాక్యము
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
నేల మట్టితో ఆదామును చేసిన దేవుడు ఆదామునకు గాఢనిద్ర కలగ చేసి ప్రక్కటెముకలో ఒక దానిని తీసి స్త్రీనిగా చేశాడే. ఈ ఆదామవ్వ ఎంత కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారు. సాతాను మాట విన్నారు, నిషేధించబడిన పండును తిన్నారు. అప్పుడు వాళ్ళు దిగంబరులమని గ్రహించి అంజూరపు ఆకులతో కచ్చడములను కుట్టుకున్నారు. జాగ్రత్త సుమి. అప్పుడు దేవుడు వారికి చేసిన ఏర్పాటు చర్మపు చొక్కాయి. ఈ చర్మపు చొక్కా ఎక్కడి నుండి వచ్చింది అని ఒక ప్రశ్న. అక్కడ గొర్రెపిల్ల వధించబడినది, రక్తం చిందించబడినది, దాని చర్మమే చొక్కాయిగా తొలగించబడినది. కాబట్టి ఆది కాలము నుండి ఏ రక్తము చిందించుట ద్వారా పాప క్షమాపణ.
చక్క చక్కటి మాటలు కొత్త నిబంధనలో ఉన్నాయి. పేతురు గారు సలహా,
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు వివేచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు.
నేను ఎవరిని విమర్శించను, కానుకలు చెల్లించవలసిందే, కానీ కానుకల ద్వారా మాత్రం విమోచన రాదండి. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము. ఇంకా తోడు చేస్తున్నాడు, నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి. నూతన సంవత్సరం వస్తుంది, యేసుక్రీస్తును అంగీకరించండి. ఆయన రక్తములో కడుగబడుటకి మీరు అప్పగించుకోవాలా, పాపాలు ఒప్పుకోవాలా, విడిచిపెట్టాలా? ముందుకు సాగుతున్నాం.
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తును. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను.
వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల ద్వారా విమోచన లేదు అన్నది పేతురు గారు మాట. అదే పేతురు గారు అంటున్నాడు, వెండి బంగారములు నా వద్ద లేదు. అయ్యా అది ఏంటి? నాకు కలిగి ఉన్న యేసుక్రీస్తు నామమున అంటున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి, యేసు నామం అని గించపరచకండి. యేసు నామం, యేసు రక్తం రెండు కూడా ఏకమై ఉన్నది. ఒక మనిషి యాక్సిడెంట్ గురి అయ్యాడండి, చాలా రక్తం పోయిందండి. అప్పుడు ఏమవుతుంది? మనిషిగానే ఉంటాడు, కానీ చచ్చిపోతాడు. బైబిల్ చెప్తుంది, దేహము యొక్క ప్రాణము రక్తములో ఉంది. ఇప్పుడు ఈ రక్తమును గురించి మనం మాట్లాడుతూ ఉన్నా, వెండి బంగారము క్షయవస్తువులు, వెండి బంగారములు నా వద్ద లేదు, నాకు కలిగినదే నేను నీకు ఇచ్చుచున్నాను. యేసుక్రీస్తు నామం, యేసుక్రీస్తు నామం, యేసుక్రీస్తు రక్తం రెండు కలిసియే ఉన్నాయి, ఎడబాపలేనివి. మాటి మాటికి యేసయ్యా అనండి, మాటి మాటికి యేసు రక్తం అనండి, మీకు ఎటువంటి రోగాలు ఉన్నా పోతాయి. నిజముగా 52 సంవత్సరములుగా ఈ పరిచర్యలో నేను సాగుతూ ఎన్నో ఎన్నో చూశాను కనుక మాట్లాడుతున్నాను. క్షయ వస్తువులు కాదు, అమూల్యమైన రక్తము. ముందుకు సాగుతున్నాం.
ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రియులరా, ఇప్పుడు సమస్య ఏంటి? జన్మ పాపం ఉన్నది, కర్మ పాపం ఉన్నది. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయను.
ప్లెయిన్గా మనసు విప్పి నేను మాట్లాడుతున్నాను. పరలోకము ఒక చెత్త కుండి కాదు, డస్ట్ బిన్ కాదండి. పరలోకము ఒక పవిత్రమైన స్థలము, ఆ దేవుని సన్నిధి. పాపాత్ములు, తెగించి పాపం చేసేవాళ్ళు దేవుని సన్నిధానమునకు చేరలేరు. మన ఆచార ప్రకారముగా, ఆరాధన క్రమము నుండి చదివే అలవాటు ప్రకారముగా చనిపోయిన వాళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారని చెప్పినప్పటికీ పరిశుద్ధత కావాలి. యేసు అని పేరు పెట్టినప్పుడే ఆయన తన ప్రజలను వారి పాపము నుండి రక్షించునని చెప్పబడినది. ఇది నిజమో? ఆయనే కుమారుడైన యేసు రక్తమో. ఆత్మస్వరూపియగు దేవుడు కుమారునిగా శిశువుగా జన్మించి రక్తమాంసములు గలవానిగా రక్తమును చిందించిన కారణమున పాప క్షమాపణ కొరకు ఆ రక్తము చిందించబడినది. చక్కగా నేను చెప్పగలుగుతాను, సమయము తక్కువగా ఉన్నది. శుద్ధీకరించబడిన వారు అయా పాపమునకు కాదు, నీతికి దాసులుగా అప్పగించుకోవాలి. నేను నిజంగా బాధగా మాట్లాడుతున్నాను. మీరు ఒక దినము జబ్బు పడ్డారు, మొరపెట్టినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు, దేవుని నీతి నెరవేర్చాలని బాప్టిజం తీసుకున్నారు, పరిశుద్ధుల సహవాసములో చేరి రొట్టె ద్రాక్షరసం తీసుకున్నారు, పట్టుదలగా జీవించారు. మీకు ఏమైనది? వెంబడించడంలో వెనుతీశారు కదా. జాగ్రత్త సుమి, ఎవరైనాను వెంబడించడంలో వెనుతీసిన యెడలా యేసయ్యకి ఎంత మాత్రం సంతోషం ఉండదు. క్రీస్తు జననములోని మర్మము ఇప్పుడు ఆయన మనలో మహిమ నిరీక్షణ అయ్యున్నాడు. దేవుని ఆత్మకు ఆలయముగా మనం ఉన్నాం. ఇది కూడా మర్మమే. ముగింపులో యేసు రక్తం యొక్క ఆధిక్యత ప్లస్ మన ఒప్పుకోలు జయమును తెచ్చుచున్నది. వాక్యము,
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
ఈ వాక్యమునకు ముందును తరువాతను చదవండి. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై దిగి ఉన్నాడు. అయ్యా, అది ఏమిటి? నాకు బాగా అర్థమయ్యిందండి. నేను కొత్తగా ఎవరి కోసమైనా ప్రార్థన చేస్తానని దూకటం లేదు. ఎందుకు తెలుసా? అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై వచ్చి ఉన్నాడు. దయచేసి వినండి. గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి.
చాలామంది వ్యక్తిగత జీవితంలో రక్షణ సాక్ష్యాన్ని కోల్పోయారు. నేను నేటికిని భయభక్తులతో దేవుణ్ణి సేవ చేస్తున్నా. నేను బుద్ధిపూర్వకముగా పాపం చెయ్యటం లేదు. నన్ను నేను తగ్గించుకుంటున్నాను. అయ్యా, నేను నీ కుమారుడను, నీవు నన్ను ఎన్నుకున్నావు, నీ సేవ చెయ్యమన్నావు, చేస్తున్నాను. నీవే నా ఆధారపోతుడవు, నీవే నా సర్వస్వము అంటున్నా. క్రీస్తు జననము ఒక మర్మము. మీరందరూ కూడా క్రీస్తును కొత్త కోణములో చూడండి. క్రీస్తు రక్తము దాని ప్రభావమును అనుభవించండి. క్రీస్తు మీ హృదయములో జన్మించుట ద్వారా శాశ్వతమైన సంతోషాన్ని మీకు దయచేయును కాక. God bless you.